హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నిన్నటి వరకు గుప్పెట్లో గుండె చప్పుడు అనే suspense thriller నవల విన్నారు కదండి. మన శ్రోతల్లో చాలామంది ఏదైనా జానపద నవల చదవమని కోరడం జరిగింది. వారందరి కోరిక మేరకు ఈ నవల చదువుతున్నాను. మాయల ఫకీరు కొవ్వలి లక్ష్మి నరసింహారావు గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. అతడు కళ్ళంట వెలువరించే క్రోధాగ్నికి సభాస్థలమంతా కంపించింది. అతను గర్జించే భయంకర గర్జనలకు భువన భోంత్రాళాలు దద్దరిల్లాయి. మంత్రి, సామంత, దండనాయకాది ప్రముఖులందరూ గజగజ వణికిపోయారు. గురువుల కోపకారణం తెలియక భరద్వాజ మహారాజు తొట్రుపాటుతో సింహాసనంపై నుంచి లేచాడు. విఠలాచార్యులు వారు కొట్టరు, చంపరు. కాని మహారాజుకు ఆయన యందుండే గురుభావం అంతటిది. అందరకు ఆయన యందుండే భక్తిభావం అటువంటిది. చీమకైనా చెరుపు చెయ్యని అహింసావ్రతుడు, పరాకునన్న పరుషవాక్యం పలుకని సాధు శిరోమణి, పగవారు లేని పరమశాంతుడు, ఎన్నడూ అలుగుటయే ఎరుగని ఆ సాధు సజ్జనుడు ఈనాడు కళ్ళంట నిప్పులు రాలుస్తున్నాడంటే అది ప్రళయమేనని అందరూ భయపడ్డారు. ఆయనకంత కోపం ఎందుకొచ్చిందా అని విభ్రాంతులయ్యారు. ఆ రాజ్యంలో ఆయనకు అపచారం చేసిన దుర్మార్గులెవరా అని తల్లడిల్లారు. సద్ధర్ముడు, సత్యసంధుడు అని పేరు మోసిన ఆచార్యుల వారి మనసుకి అంత కష్టం కలగడానికి కారణం ఏమై ఉంటుందా అని యోచనలు చేయడం మొదలుపెట్టారు. అనేక మంది ప్రముఖులు ఆనాడు దర్బారులో రాజకార్య నిమగ్నుడై ఉన్న మహారాజు ప్రళయకాల రుద్రుడే వచ్చిన ఆచార్యుల వారిని తిలకించి వినయ విధేయతలతో, స్వామి, ప్రశాంతులై కూర్చోండి, విషయమేమిటో నిదానంగా సెలవియ్యండి అనగా, ప్రశాంతము కూర్చోవడము ఎక్కడి నుంచి వస్తాయి? పాలకులు భోగలాలసులై ధనమదంతో కైపెక్కి కన్ను మిన్ను కానకుండా ఉంటే ప్రజలకు శాంతి భద్రతలు ఎక్కడి నుంచి వస్తాయి అని విఠలాచార్యులు ఉద్రేకంతో అన్నారు. ఆయన నోటంట అటువంటి పరుషవాక్యాలు వినడం మహారాజుకది మొదటిసారి. నా రాజ్యంలోనా శాంతి భద్రతలు లేవా? స్వామి, పొరబడుతున్నారు. భరద్వాజుడు ధనమదంతో భోగలాలసుడై కైపెక్కి లేడు. ప్రజాక్షేమం కోసం, ప్రజల సౌఖ్యం కోసం అతను బ్రతుకున్నాడు. అతని సర్వశక్తులు అందుకే వినియోగించబడతాయని మీకు తెలీదా? అలాగే అనుకున్నాం ఇంతవరకు. భానురాజ్యంలో అక్రమాలు జరగవని గుండెలపై చేయి వేసుకుని నిర్భయంగా పడుకున్నాం. కానీ ఈనాడు దురంతాలతో దుండగీలతో నిండిపోయిన ఈ రాజ్యంలో సాధు సజ్జనులకు స్థానం లేదని, స్త్రీ జనాలకు క్షేమం లేదని తేలిపోయింది. పాలకులు సద్ధర్మ పద్ధతుల్లో రాజ్యభారం వహిస్తే అక్రమాలు ఎందుకు జరుగుతాయి? కన్యాపహరణలు ఎందుకు సంభవిస్తాయి? కన్యాపహరణలా? అక్రమాలా? భరద్వాజుడు పాలించే ఈ భానురాజ్యంలోనా?
నేను హాస్యమాడుతున్నానా? వేడుకకంటున్నానా? ఏమిటి మహారాజా నీ అభిప్రాయం? అక్రమాలు ఎక్కడ జరిగాయి? ఏ కన్యలు అపహరింపబడ్డారు? ఎక్కడో అక్రమాలు జరిగితే నాకెందుకీ బాధ? ఏ కన్యలో అపహరింపబడితే నా హృదయం ఎందుకిలా భగభగా మండిపోతుంది? నా కూతురు, నా ఏకైక పుత్రిక, నా వరలక్ష్మి నిన్నటి ఉదయం నుంచి కనిపించడం లేదు. ఆ అపర రంభను, ఆ జగదేక సుందరిని ఏ దుర్మార్గులు చేజిక్కించుకున్నారో, ఏం ఘోరం చేశారో నగరమంతటా వెతికాను, అందరినీ అడిగాను. నా ఆశలు నిరాశలైన తర్వాతనే నీ దగ్గరికి వచ్చాను. ఇది అక్రమంగా ఇంకేమిటి మహారాజా? ఈ ఘోరానికి నువ్వు కాకపోతే ఇంకెవరు బాధ్యులు? నాకేంటి దారి? నా కడుపు శోకమెలా చల్లారుతుంది అని విఠలాచార్యులు నిండు సభలో వలవలా ఏడుస్తుంటే మహారాజా విడ్డూరమును అర్థం చేసుకోలేక మంత్రి దండనాయకాదుల వైపు తీక్షణంగా చూశాడు. వారు అవమానంతో తలలు దించుకున్నారు. గుడ్లొదిలి అలా కొయ్యబొమ్మలా నిల్చుంటావెందుకు మహారాజా? త్వరపడు, కర్తవ్యం ఆలోచించు. నీకు చేత కాదంటావా చెప్పు. ఏ పరాయి రాజుల దగ్గరికైనా పోయి మొరపెట్టుకుంటాను. నా కూతురు జాడలు తెలుసుకోలేకపోతే నేను బ్రతికి దేనికి? స్వామి, వేగిర పడకండి. మీ ఆగ్రహావేశాలకు తగినంత కారణముందని ఇప్పుడు తెలుసుకున్నాను. మీరూహించినట్లు మీ కుమార్తెకి ఏదైనా అక్రమం జరుగుంటే, ఆ కన్య ఎవరి చేతనైనా వంచన చేయబడుంటే అందుకు బాధ్యులు మేమేనని ఒప్పుకుంటాను. నా రాజ్యంలో జరిగే అన్యాయాలకు నేనుగాక ఇంకెవరు బాధ్యులవుతారు? నీకు అనుమానమెందుకు మహారాజా? ఎండకన్ను ఎరుగంది నా కూతురు, ప్రజల కంట బడింది నా బిడ్డ. ఆమెకే ఇటువంటి ఘోరం జరిగిందంటే ఇంకా ప్రపంచమేమిటి? నువ్వు నీ పరిపాలనా వర్గము నామమాత్రానికే ఉన్నారని స్పష్టమవడం లేదా? పెళ్ళిడుకొచ్చిన పదహారేళ్ల పడుచు అపర రంభ, ఆమె అపురూప సౌందర్యానికి ఆశపడ్డారో, ఆ నిండారిన యవ్వన సంపదను కామించారో, ఏ దుర్మార్గులు చేసిన పనో ఇది. త్వరగా మార్గం ఆలోచించు మహారాజా, లేదా నీ చేత కాదని చెప్పు, నా దారి నేను చూసుకుంటాను. గురుదేవా, నా మాన ప్రాణ ధనాలన్నీ వెచ్చించైనా వెదికించి మీ కుమార్తెను మీకు సురక్షితంగా తెప్పించిస్తాను. లేకుంటే నన్ను మారుపేరు పెట్టి పిలవండి అని దృఢ నిశ్చయంతో పలికిన మహారాజు మంత్రిని తిలకించి, ఏమాలోచించావు? మన పాలనలో ఇటువంటి అక్రమాలు జరగడం ఎంత అవమానకరం అన్నాడు. నిజమే ప్రభు, కానీ ఇటువంటి విడ్డూరాలు జరగడం ఇది మొదటిసారి కదా. అయినా తగిన చర్యలు తీసుకుంటాం. తిరిగి ఇటువంటి దురాఘాతాలు జరగకుండా అవసరమైన కట్టుబాట్లు చేస్తాం. ఇక ఈ విషయం మాకొదిలి మీరును గురువులను ప్రశాంతులై ఉండండి అని మంత్రి విద్యాసాగర్ విఠలాచార్యులను తిలకించి, స్వామి, జరిగిన విపరీతాన్ని గురించి వివరంగా చెప్పండి. మీ కుమార్తె మీ ఇంట్లో ఉండగానే అపహరింపబడ్డదా? అది సరిగ్గా ఎప్పుడు జరిగినట్లు మీరు తెలుసుకున్నారా అని అడిగిన మీదట విఠలాచార్యులు మహారాజిచ్చిన హామీ వల్ల కొంత కుదుటపడి, నాకు లేకలేక పుట్టిందా ఒక్క పిల్ల, వరమున పుట్టిందన్న నమ్మకంతో వరలక్ష్మి అని పేరు పెట్టుకున్నాను. అదేమి చక్కదనమో, అదేమి రూపమో, దేవ మానవుల్లో అటువంటి అద్భుత సౌందర్యాన్ని చూడం.
ఆ సౌందర్యమే ఆమెకు శత్రువు అవుతుందని నాకు ఆది నుంచి ఎందుకో అనుమానం. అందువల్ల పదకొండేళ్లు దాటింది లగాయత్తు దాన్ని నరుల కంటబడనీయకుండా కాపాడాను. నెలకొక్కసారి ప్రతి పున్నమి నాడు వరలక్ష్మి ఆలయానికి పోయి దేవి దర్శనం చేసుకోవడము ఒక నియమం ఉండడం వల్ల అందుకు మాత్రం విధిగా వెళ్ళవలసి వచ్చేది. అందుకు తప్ప మిగతా అన్ని రోజులు ఇల్లు వదలకుండా మనుషుల కంటపడకుండా ఉండడం జరుగుతోంది. అదే ప్రకారం ఇంతవరకు గడిచింది. నిన్నటి రోజు పౌర్ణమి కావడం వల్ల మామూలు నియమానుసారం తెల్లవారుజామునే లేచి అభ్యంగనాది విధులు నెరవేర్చుకుని సూర్యోదయం కాకమునుపే సర్వాలంకృతురాలై పూజాద్రవ్యములు పట్టుకుని అమ్మవారి ఆలయానికి పోయిందట. ప్రతి పౌర్ణమి నాడు నేను నిద్రలేచేటప్పటికీ ఆలయం నుంచి తిరిగొచ్చే బిడ్డ నిన్నటి రోజున బారెడు పొద్దెక్కినా రాలేదు. నేను నిద్రలేవడము, స్నాన సంధ్యానుష్ఠానములు పూర్తి చేసుకోవడము జరిగింది. అంతవరకు నాకు ఆమె ధ్యాస లేదు. ఆనాడు పౌర్ణమన్న విషయం కూడా గుర్తులేదు. నేను నిత్యకృత్యాలు ముగించుకుని బయటకొచ్చే సమయంలో నా భార్య చెప్పింది, ఆలయానికి వెళ్ళిన అమ్మ ఇంకా తిరిగి రాలేదండి అని. అప్పుడు అనుకున్నాను నిన్న పౌర్ణమని. తిరిగి రాకపోవడం ఏమిటి, ఇంతవరకు ఏం చేస్తోంది అని నేను ఆశ్చర్యంగా అడిగాను. సూర్యోదయం కాకుండా మామూలు వేళకే వెళ్ళింది. ఇదిగో వస్తుంది, అదిగో వస్తుందని ఇంతవరకు వేచున్నాను. మీరొక్కసారి వెళ్ళి చూస్తే బావుంటుంది అని నా భార్య చెప్పడమే తడువుగా ఆస్థానానికని బయలుదేరుతున్న వాణ్ణి ఆ ప్రయత్నం విరమించుకుని ఎకాఎకిన అమ్మవారి ఆలయానికి బయలుదేరాను. అక్కడ పూజారులను అడిగితే మీ వరలక్ష్మి ఈ పూట ఆలయానికి రానేలేదండి అని వాళ్ళు చెప్పారు. నా గుండె అప్పుడే జారిపోయింది. తక్షణం ఇంటికొచ్చి నా భార్యతో ఆ విషయం చెప్పగా ఆమె శోకించడం మొదలుపెట్టింది. మా వరలక్ష్మి మరో చోటుకి ఎక్కడికి వెళ్ళడానికి అవకాశాలు లేవు, అలవాటు లేదు. ఉన్న బంధువుల ఇళ్లకెన్నడూ పోదు, స్నేహితులు అసలే లేరు. అయితే ఎక్కడికి పోయినట్లా అని పరిపరి విధాల యోచనలు చేశాను. అయినా ఇంట్లో కూర్చుని అఘోరిస్తే ఏమైనట్లని మళ్ళీ బయలుదేరాను. కనిపించిన వాళ్ళందరినీ అడిగాను. కానీ ఏం లాభం? మా వరలక్ష్మిని అంతకు ముందెన్నడన్నా ఎవరన్నా చూసుంటే కదా గుర్తించి చెప్పడానికి. నాకొక కూతురుందని తెలిసి కొందరు ఆశ్చర్యపడ్డారు. కొందరు ఆమె ఎలా ఉంటుందని అడిగారు. ఏం చెప్పేది? గుర్తులు చెప్పాను. అటువంటి కన్యను ఎక్కడా చూడలేదన్నారు. ఉదయం లగాయత్తు దీపాలు పెట్టే వరకు ఎక్కడెక్కడో తిరిగాను. ఎందరెందరినో అడిగాను. కానీ ప్రయోజనం కనిపించలేదు. అప్పుడిక మీకొచ్చి చెప్పాలనుకుంటుండగా మన నగరానికి పన్నెండు క్రోసుల దూరంలోనున్న శివలూరు గ్రామాన పేరయ్య సిద్ధాంతి అని ఒక గొప్ప జ్యోతిష్య పండితుడున్నాడని, ఇటువంటి విషయాలు ఆయన జరిగింది జరిగినట్టు చెప్పగలడని తెలిసింది. అప్పుడు మీ దగ్గరకన్నా రాకుండా రాత్రంతా నడిచి శివలూరు పోయాను. అది కూడా నా ప్రారబ్ధమే అన్నట్లు తండ్రిగారి శ్రాద్ధం పెట్టుకోవడానికి శివలూరు నుంచి అన్నగారి ఊరైన చెన్నూరు పోయాడని, ఆ ఊరు ఇక్కడికి యాభై క్రోసులుంటుందని తెలిసింది. అప్పుడిక చేసేది లేక దేవుణ్ణి తలచుకుంటూ తిరుగుముఖం పట్టి ఇక్కడికి చేరుకునేటప్పటికీ ఈ వేళయింది. ఇంకా ఇంటికన్నా పోలేదు. మీతో జరిగిన ఘోరం చెప్పడానికి ఏకాఏకి నొచ్చేశాను. ఈ ఘోరం ఏమిటంటారు? నా కూతురు ఏమైపోయింది అని విఠలాచార్యులు చెప్పిందంతా విని ఆ జ్యోతిష్య పండితుడు తిరిగి స్వగ్రామం ఎప్పుడు చేరుకుంటాడట అని మహారాజు అడిగాడు.
కనీసం ఐదారు రోజులన్నా పడుతుందట అని విఠలాచార్యులు చెప్పాడు. స్వామి, మీ కుమార్తె ఇంతకాలము యువతలకు రాకుండా ప్రజల కళ్ళబడకుండా కట్టడి చేయబడ్డానికి కారణమైన ఆమె అద్భుత సౌందర్యానికి ఎవరన్నా ఆశపడి అపకారం చేస్తారన్నదే మీ భయమని చెప్పారు. అంతేనా? ఇంకా ఇతర కారణాలేమైనా ఉన్నాయా? ఆ, అదే ముఖ్యమైన కారణం. ఆమె చిత్రపటం ఏదైనా ఉంటే తెప్పించండి. ఒకదానికి పది పటాలు రాయించి మా గూఢాచార శాఖకిచ్చి ప్రయత్నాలు సాగిస్తాం అని మంత్రి చెప్పిందానికి విఠలాచార్యులు ఒక నిట్టూర్పు విడిచి, అయ్యో, నా కుమార్తెది ఒక్క చిత్రపటమన్నా లేదు అన్నాడు. లేకపోతే తక్షణం రాయించడం అవసరం. దేనిని బట్టి రాయిస్తాం? ఏ చిత్రకారుడన్నా ఆ కన్య అద్భుత రూపం ఒక్కసారైనా చూసుండాలి కదా. లేకుంటే దేన్ని బట్టి చిత్రిస్తాడు? నిజం. అప్పుడిక మీరు చెప్పిన గుర్తులను బట్టి వెతికించడం అంత క్రమపద్ధతి కాదు. అయినా చెప్పండి, ఆమె ఎలా ఉంటుంది? ఇల్లు బయలుదేరేటప్పుడు ఎటువంటి దుస్తులు ధరించింది? దుస్తుల విషయం నా భార్యని అడిగి తెలుసుకోవాలి, నేను చూడలేదు. అయితే తక్షణం పోయి తెలుసుకురండి అని మంత్రి చెప్పగా విఠలాచార్యులు ఆ పని మీద ఇంటికి పరుగులెత్తాడు. ఏయ్, ఎవరది నా మందిరంలో అన్న యువరాజు గొంతుక వినిపించేటప్పటికీ కోలాహలం హడలిపోయాడు. తన దొంగతనం యువరాజుకు తెలియకుండా ఉండాలని అతనికి కనబడకుండా ఓ తలుపు చాటున నక్కి ముఖం నిండా గుడ్డ కప్పుకున్నాడు. యువరాజు విజయకుమార్కు రమారమి ఇరవై ఏళ్లుంటాయి. కోలాహలానికి కూడా కొంచెం ఇంచుమించు అదే వయసు. ఇద్దరూ ప్రాణమిత్రులు. యువరాజుకు తెలియకుండా ఆ మందిరంలో ప్రవేశించి అతను చదువుకునే పుస్తకాలు, రాసుకున్న చిత్రపటాలు చిందరవందర చేస్తున్న కోలాహలాన్ని యువరాజు చూడకపోలేదు. అయినా చూడనట్లు నటించి గద్దించాడు. యువరాజు విజయకుమార్కు కోలాహలం ఒక వేడుక చిలికాడు. అతనంటే యువరాజుకు చాలా ఇష్టం కూడా. కోలాహలం దగ్గరున్న ఒకే ఒక్క మంచి గుణాన్ని యువరాజు మెచ్చుకుంటాడు. అది అబద్ధం ఆడకపోవడం. కోలాహలం అతి భయస్థుడు, మహాభయస్థుడును. తనకు ఎటువంటి అవాంతరం ఆపద రాకుండా కాపాడుతున్నవాడు, కాపాడగలవాడు యువరాజు ఒక్కడే అని అతని నమ్మకం. తనప్పుడు చేసింది తప్పు పని అని తెలుసు. అందుకు యువరాజు చెవులు పట్టుకుంటాడని తెలుసు. అందుకే తలుపు చాటున నక్కి ముఖం నిండా గుడ్డ కప్పుకున్నాడు. నా మందిరంలో ఎవరంటే మాట్లాడరేం అని యువరాజు తిరిగి కోపంగా గద్దించాడు. కాని కోలాహలం కిక్కురుమనలేదు, యువతలకు రాలేదు. ఇక్కడ ఎవరో చేరి నా బొమ్మలన్నీ చిందరవందర చేశారు, కుంచెలు కింద పడేశారు, రంగులు ఒలకపోశారు. వాళ్ల సంగతి ఇప్పుడు గట్టిగా కనుక్కుంటాను అని అక్కడే వేలాడుతున్న కరవాలం తీసి జుళిపించేటప్పటికీ కోలాహలం గుండెలు మరింత వేగంగా కొట్టుకున్నాయి. యువతలకొచ్చి యువరాజు ఎదుటిపడ్డానికి మరింత జంకాడు. ఈ గదిలో ఎవరో దొంగలు ప్రవేశించారు. నా చిత్రపటాలు వగైరాలన్నింటినీ చిందరవందర చేశారు. ఈ కరవాలంతో వాళ్ళనిప్పుడే తెగటారుస్తాను అని విజయ్ కుమార్ తన నవ్వును తనలోనే అణుచుకుంటూ కరవాలాన్ని తిప్పుతుంటే, యువరాజా యువరాజా తొ తొందరపడకు, నీ మందిరంలో దొంగలు ప్రవేశించలేదు అన్నాడు కోలాహలం వణికే గొంతుకతో. దొంగలు కాకపోతే ఇంకెవరు? తలుపు చాటున ఎందుకు నక్కారు? ముఖం నిండా గుడ్డెందుకు కప్పుకున్నారు?
కరవాలాన్ని వరలోకి దూర్చాలి. నన్ను చంపనని ప్రమాణం చెయ్యాలి. అప్పుడంతా చెబుతాను. అదంతా పనికిరాదు. ముందు రా యువతలకి. చంపనని వాగ్దానం చేస్తేనే. చేయకపోతే రావా? రాకపోతే చంపుతావా? వచ్చినా చంపుతాను. అయితే నేను చచ్చినా రాను. రావా అంటూ యువరాజు తలుపుని యువతలకు లాగి ఆ మూలనక్కున్న కోలాహలం చెవులు పట్టుకుని వెలుపలికి ఈడ్చుకొచ్చాడు. యువరాజా, యువరాజా, ఉండవయ్యోయ్, చెవి ఊడిపోతోంది. ఊడిపోతే నాకేం అంటూ యువరాజు కోలాహలం తల మీద ముసుగును ఊడలాగాడు. అయ్యయ్యో కోలాహలం, నువ్వా? దొంగ కాదేం అన్నాడు యువరాజు విరగబడి నవ్వుతూ. చెబితే విన్నావటయ్యా, నేను దొంగని కానయ్యా బాబు అని మొత్తుకోలేదు. మంచి పని చేశావులే అని యువరాజు కత్తిని వరలో ఇమిడ్చి కోలాహలం చెవులు వదిలిపెట్టేసి, పటాలు బొమ్మలు అన్నీ ఎందుకిలా చిందరవందర చేశావు? ఇక్కడ నీకేం కావాలి? ఒక బొమ్మ కావాలి. ఏంటా బొమ్మ? ఒక చిత్రపటం. అదే ఏంటని? చాలా అందంగా ఉంటుందట. దేవమానవుల్లో లేని అందమట. ఎవరూ చూడని అందమట. పదహారేళ్ల వయసులో ఉన్న పడుచుపిల్లట. పెళ్లి కాని కన్యట. రంభ, ఊర్వశి, తిలోత్తమాది అప్సరస కామినుల కంటే అద్భుతమైన రూపవంతురాలట. నువ్వు రాసే బొమ్మలన్నీ అంత అందంగానే ఉంటాయి. అందువల్ల అటువంటిదేమైనా దొరుకుతుందేమోనని. అంత అద్భుత సౌందర్యం గల కన్య ఎవరట? విఠలాచార్యుల వారి కూతురు. వారికి కుమార్తెందా? ఉందట. ఆ సుందరి నగరంలో తప్పిపోయిందట. ఎవరన్నా ఎత్తుకుపోయి ఉంటారట. అందుకని ఆమె చిత్రపటం కోసం ప్రభువులు, మంత్రి, విఠలాచార్యులు వారు ప్రయత్నం చేస్తున్నారు. అది వారికి ఇలా దొరకడం లేదు. నీ చిత్రశాలలో ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతున్నా. అది తెచ్చిచ్చిన వారికి గొప్ప బహుమానమిస్తారట. నీ తెలివి ఏడ్చినట్టుంది. ఆ చిత్రపటం నా మందిరంలో ఎందుకుంటుంది? విఠలాచార్యుల వారి కూతుర్ని నేనెప్పుడన్నా చూడనన్నా లేదే. ఆ సంగతి నాకేం తెలుసునయ్యా. అయినా ప్రయత్నం వల్ల నష్టమేం లేదు కదా. ఇన్ని అందమైన చిత్రపటాల్లో అది కూడా పొరపాటున ఉంటే ఉండొచ్చు అని కోలాహలం మళ్ళీ ఆ మందిరంలో ఉన్న చిత్రపటాలన్నింటినీ తిరగేయడం మొదలుపెట్టాడు. అద్దాలలో అమర్చబడిన చిత్రపటాలు కొన్ని, అట్టల కతికించబడినవి కొన్ని, అసంపూర్తిగా ఉన్నవి మరికొన్ని. మందిరమంతటా వివిధ రీతులుగా ఉన్నాయి. వాటినన్నింటినీ తిరగేస్తున్న కోలాహలాన్ని యువరాజు వారించలేదు. యువరాజు విజయకుమార్ సౌందర్యోపాసకుడు. చిత్రకళ మీద అతనికి ప్రత్యేక అభిమానం. కంటికి అవుపించిన ప్రతి అందమైన వస్తువును చిత్రించి ఆనందించడం అతనికి ఒక వేడుక. అతను ఆ విధంగా సహజ సౌందర్యం ఉట్టిపడేటట్టు చేస్తూ, జీవకళ ఒలికింపజేస్తూ రచించిన కళాఖండాలెన్నో అతని చిత్రశాలలో ఉన్నాయి. కోలాహలం ఇప్పుడు వాటినే పనిపెట్టుకుని వెతుకుతున్నాడు. అతను చేసేది తెలివి తక్కువ పని అని తెలుసుండి యువరాజు వారించలేదు. ఆ అమాయకుడి మనసెందుకు కష్టపెట్టాలని అతని ఉద్దేశం.
తమకు కులగురువైన విఠలాచార్యుడు వారికి ఒక కుమార్తె ఉందని, ఆమె అపురూప సౌందర్యవతి అని కొత్తగా విని యువరాజు అమితంగా ఆశ్చర్యపోయాడు. ఆమె తప్పిపోయి ఉంటుందో లేక అపహరింపబడి ఉంటుందోనన్న సంగతి కూడా తెలిసి మరీ విభ్రాంతుడయ్యాడు. తమ రాజ్యంలో అటువంటి విడ్డూరాలు జరగడం అదే మొదటిసారి గనుక అతనికి వింతగానే ఉంది. యువరాజా, యువరాజా, కనిపించింది అని కోలాహలం సంతోషంతో గెంతుకుంటూ కొన్ని చిత్రపటాలు పట్టుకుని యువరాజు దగ్గరకు వచ్చాడు. ఏంటి కనిపించింది నీ ముఖం? నా ముఖం కాదయ్యా యువరాజా, ఆ అందగత్తి ముఖమే, విఠలాచార్యులు గారి కూతురు వరలక్ష్మి. నీకు నిజంగానే మతిపోయింది కోలాహలం. ఆమె చిత్రపటం ఎక్కడెందుకుంటుంది? ఉంటుందయ్యా బాబు, ఉంటుంది. ప్రపంచంలోని సౌందర్యమంతా నీ చిత్రశాలలోనే ఉంటుంది కాబట్టి ఆమె చిత్రపటం కూడా ఉండి తీరుతుంది. ఇవిగో ఈ నాలుగు చిత్రాల్లోనూ ఏదో ఒకటి ఆమెదే ఉంటుంది అని తానంతవరకు వెతికి తెచ్చిన నాలుగు బొమ్మలు అతని ముందు పెట్టాడు. అవి రెండు మానవ స్త్రీల చిత్రపటాలు, ఒకటి సరస్వతి రూపము, ఇంకొకటి మునికన్యగా ఉన్న శకుంతల పటము. యువరాజు వాటినెప్పుడో చిత్రించాడు. కోలాహలం ఆ నాలుగింటినీ మాత్రం ఏరి తెచ్చినందుకు తనలో తానే నవ్వుకుని, నువ్వు గురువుగారి కూతుర్ని ఎప్పుడైనా చూసావా అని అడిగాడు. ఒక్కసారి కూడా చూడలేదు. మరి ఆమెను గుర్తించడమెలా? ఈ నాలుగు పటాలను ఎందుకు తెచ్చావు? అన్నింట్లోనూ ఈ నాలుగు ఎక్కువ అందంగా ఉన్నాయి గనుక తెచ్చాను. వీటిని ఆ విఠలాచార్యుల దగ్గరికి తీసుకుపోతా. తన కూతురు చిత్రపటం ఇందులో ఉంటే ఆయన గుర్తుపడతాడు. శకుంతల సరస్వతులు ఆయన కూతుళ్ళు ఎందుకు అవుతారోయ్ మూర్ఖుడా? ఆ రెండు పటాలు తీసుకెళ్ళనక్కర్లేదు. మిగిలిన రెండింటిలో ఒకటి కేవలం నేను ఊహించి చిత్రించింది. అవివాహితైన ఒక కన్యపడుచు ఎలా ఉంటే అద్భుత సౌందర్యవతవుతుందో నా భావనకు తోచిన విధంగా రాశాను గనక అది ఈ ప్రపంచంలోని ఒక వ్యక్తిగా ఉండే అవకాశం లేదు. నాలుగోది ఒక భక్తురాలు. అది నా ఊహాచిత్రమే కనుక వీటి వల్ల నీకెటువంటి లాభము ఉండదు. అదంతా నాకు తెలీదయ్యా. ఈ నాలుగు చిత్రపటాల్ని పట్టుకుపోతాను అంతే, మళ్ళీ పట్టుకొస్తాలే అంటూ కోలాహలం ఇక అక్కడ నిలవకుండా పరిగెత్తుకుపోయాడు. యువరాజు అతని పిచ్చి చేష్టలకు తనలో తానే నవ్వుకున్నాడు. మూర్ఖుడు, నా ఊహకందిన సౌందర్య స్వరూపాల్ని విలాసంగా నేను చిత్రించుకుంటే ఆ చిత్రాల్లో గురువుల కుమార్తెండడం ఎంత అసందర్భం. అయినా వాడి మూర్ఖపు చేష్టల వల్ల నాకు కలిగిన నష్టమూ లేదు. వాటిని చూసిన వారందరూ ఏమనుకుంటారు? కోలాహలం మూర్ఖుడని ఎవరికి తెలీదు గనుక నవ్వి ఊరుకుంటారు పాపం అని తనలో తాను అనుకుని కోలాహలం చిందరవందరగా పడేసిపోయిన పటాలన్నింటినీ యథాప్రకారం ఎక్కడి వాటినక్కడ అమర్చుకునేటప్పటికీ మాతృదేవతను పూజించే సమయం కావడం వల్ల పూజామందిరంలోకి వెళ్ళాడు. అతనికది నిత్య కర్మల్లో ఒకటి. స్వర్గస్థురాలైన తల్లిగారి రూపమును తన శిల్పన చమత్కృతినంతటినీ ఉపయోగించి శిలాప్రతిమగా రూపొందించి దానినే పూజామందిరంలో పెట్టుకుని ఆ మాతృదేవినే ఇష్టదేవతగా కొలుస్తున్నాడు. అది అతనికి నియమం, ఆత్మకు శాంతి.
విఠలాచార్యుల వారి కుమార్తెను గురించి నగరంలో ఒక పెద్ద అలజడి బయలుదేరింది. ఆయన అంతవరకు ఆమెను ప్రజల కళ్ళ బడనీయకుండా ఉంచడానికి గల కారణమేమిటా అని కొందరు, ఆమె అందగత్తైతే పెళ్లి చేయకుండా ఎందుకు ఉంచుకున్నాడని కొందరు ఆరాలు తీయడం మొదలుపెట్టారు. భరద్వాజుల రాజ్యపాలనా కాలంలో కన్యలనెత్తుకుపోయే విపరీతాలు లేవు గనక ఆ సౌందర్యవతి తండ్రి ఎంతకు పెళ్లి చేయకపోవడం వల్ల విసిగి తను ప్రేమించుకున్న ఏ వలపుగానితోనో పరారీ అయి ఉంటుందని ఆయనకు ఆ భయం అంతకు ముందు నుంచి ఉండడం వల్లనే కూతుర్ని తగిన కట్టడిలో ఉంచుంటాడని, ఆడదానికి కట్టళ్ళు ఆగవు కనుక ఆ కన్య ఆఖరికెలాగో కట్టళ్ళు తెంచుకుపోయి ఉండొచ్చునని అంచనాలు వేసి చెప్పుకోవడం మొదలుపెట్టారు. నగరవాసుల ప్రచారం కర్ణాకర్ణిగా విని విఠలాచార్యులు అభిమానపడ్డారు. తన కూతురు మూలంగా తనకు కలిగిన అవమానానికి ఒకవైపున, పుత్రిక వాత్సల్యం వల్ల కలిగిన దుఃఖానికి ఇంకోవైపున అతను కుళ్ళి కృశిస్తూ మహారాజు వల్ల పంపబడిన గూఢచారులు తెచ్చే వార్తల కోసం ఎదురుతెన్నులు చూస్తున్నాడు. గురు గురు అంటూ తమ ఇంటికి పరిగెత్తుకొచ్చిన కోలాహలాన్ని చూసి మహారాజుల దగ్గర నుంచి కుమార్తె సమాచారం ఏదైనా తెచ్చాడేమో అని ఆశపడ్డాడు విఠలాచార్యులు. అటువంటిదేమీ కనిపించకపోగా కోలాహలం తను తెచ్చిచ్చిన చిత్రపటాలు ఆయన ముందర పెట్టి, గురువులు మీరు ముందర ఈ పటాలు చూడండి, యువరాజుల చిత్రాల్లో ఇటువంటివింకా చాలా ఉన్నాయి, వాటిని కూడా తీసుకొస్తాను అనడం విని విఠలాచార్యులు తెల్లబోయాడు. ఓరి మూర్ఖుడా, ఈ పటాలన్నీ నాకెందుకురా అన్నాడు. మీ అమ్మాయి మహా గొప్ప అందగత్తన్నారు కదండి, ఆ పటాలన్నీ అందగత్తలవే చూడండి అని కోలాహలం తిరిగి అన్నందుకు విఠలాచార్యులకు కోపం రాలేదు. అతని అమాయకత్వానికి జాలిపడ్డాడు. అయినా ఆ చిత్రపటాలేమిటో చూడాలన్న కుతూహలంతో ఒక్కొక్కటి తీశాడు. మొట్టమొదట పైనున్న శకుంతలా పటం కనిపించింది. ఒరే కోలాహలం, నా కూతురు వరలక్ష్మి ఇంతకంటే ఇంకా చాలా బావుంటుందిరా అన్నాడు. తర్వాత పటం చూడండి గురు. విఠలాచార్యులు రెండో పటం తీశాడు. ఇది సరస్వతీదేవిది గదురా, ఈ చక్కదనం కూడా మా వరలక్ష్మికి సరితూగదులే. అదెక్కడా ఇదెక్కడా అంటూ మూడో పటం తీశాడు. ఇది ఎవరో భక్తురాలు. నా తల్లికింత వయసు ఎక్కడిది, పదహారేళ్లు నిండాయంతే, జగన్మోహన రూపం, దేవతల్లో పుట్టవలసింది కానీ నరుల్లో పుట్టింది. అటువంటి సౌందర్యవతి ఏ ప్రపంచంలోనూ ఉండదురా, ఉండదు అంటూనే అతను నాలుగో చిత్రపటం తీశాడు. దాన్ని చూసి చూడ్డంతోనే విభ్రాంతుడయ్యాడు. నా తల్లి, నా కూతురు, నా వరలక్ష్మి ఇదే అని సంతోషంతో కెవ్వునరిచి ఆ చిత్రపటాన్ని గుండెలకు హత్తుకున్నాడు. లోపలున్న ఆయన భార్య మహేశ్వరి భర్త అరుపు విని అక్కడికి పరిగెత్తుకొచ్చింది. మన వరలక్ష్మి మన తల్లేనే అంటూ విఠలాచార్యులు ఆ పటమును భార్యకు అందీయగా ఆమె దానిని తిలకించి, అవునండి, దీన్నెలా సంపాదించారు, ఎక్కడ దొరికింది అని మొదట ఆనంద బాష్పాలు రాల్చింది. కాని ఆ వెనువెంటనే దుఃఖం ఆగక, నా తల్లి ఏమైపోయిందో, ఎక్కడుందో, తిరిగి మన కళ్ళబడుతుందో లేనేలేదో, ఆ ఆఖరి రోజున ఆలయానికి వెళ్ళేటప్పుడు కూడా ఇవే దుస్తులు ధరించింది. పచ్చని పట్టుపరికిణి, గులాబీ రంగు పల్లెవాటు, ఎర్ర రవిక, ఈ నల్లటి ముంగురులు నేనెలా మరిచిపోతాను అంటూ ఆ తల్లి కూతురు చిత్రపటం చూసి దుఃఖాశ్రువులు రాలుస్తుంటే, ఇది యువరాజు దగ్గరికి ఎలా వచ్చింది అని విఠలాచార్యులు కోలాహలాన్ని అడిగాడు. ఎలా వచ్చిందేంటి గురు? యువరాజు దీన్ని చిత్రించాడు. చిత్రించాడా? ఆయన మా వరలక్ష్మిని ఎప్పుడు చూశాడు? చూడకుండానే చిత్రించాడు. అసంభవం, చూడకుండా ఎలా చిత్రిస్తాడు? అవును గురు, అవును, యువరాజు చూడకుండానే చిత్రిస్తాడు. నీ ముఖం నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకో. మనిషిని చూడకుండా ఆ మనిషి బొమ్మను ఇంత యథార్థంగా రాయడం బ్రహ్మదేవుడికైనా శక్యం కాదు. ఎంత ద్రోహం, ఎంత కుట్ర! నా కూతురిని నా నుంచి వేరు చేసిన వాడు కూడా యువరాజే అనడానికి సందేహం లేదు. ఆమెను ఎక్కడ దాచాడో లేక ఎక్కడికి పరారీ చేశాడో ఇప్పుడే తేలుస్తాను. పద మహారాజుల దగ్గరికి అని విఠలాచార్యులు ఆగ్రహావేశంతో లేచేటప్పటికీ కోలాహలం తెల్లబోయాడు. అయ్యయ్యో, ఇదెక్కడ అన్యాయం గురు? పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్లు నీ కూతుర్ని యువరాజే పరారీ చేశాడంటున్నారు. అతనేం పాపం ఎరుగడు. ఈ చిత్రపటం మీ కుమార్తెదని కూడా అతనికి తెలీదు. అవునవును తెలీదు. ముందర పద మహారాజుల దగ్గరికి, అక్కడే అన్నీ తెలుస్తాయి. అయ్యయ్యో, దీన్ని తీసుకొచ్చి మీకేయడం నాది పొరపాటైంది. మోసము ద్రోహము ఎంతకాలం దాగుతాయిరా మూర్ఖుడా? కులగురునైన నాకేనా ఇంత ఘోరం తలపెట్టాడు యువరాజు? సరే, అందుకు తగ్గ ఫలితం అనుభవించకుండా ఎక్కడికి పోతాడు? రాజు కొడుకైతే మాత్రం అపరాధం చేస్తే ఊరుకుంటారా? అదంతా ఇక్కడెందుకులే, పద అని విఠలాచార్యులు భార్యకు చెప్పి కోలాహలంతో బయలుదేరాడు. యువరాజు చేసిన ఘోరానికి మళ్లీ మళ్లీ ఉద్రేకుడవుతూ అతి త్వరలోనే రాజభవనం చేరాడు. ఆ సమయాన మహారాజు మంత్రితో రహస్యాలోచన మందిరంలో ఉన్నాడని తెలిసి తన అత్యవసర రాకను గురించి వార్త పంపాడు. మహారాజు వచ్చిన వారిని తామున్న దగ్గరికే ప్రవేశపెట్టవలసిందని పరిచారకులకు అనుజ్ఞనీయగా వారు తిరిగొచ్చి విఠలాచార్యులను ఆయనతో ఉన్న కోలాహలమును తీసుకుపోయి మహారాజుల సమక్షాన హాజరు పెట్టారు. మీ కుమార్తెను గురించి ఆలోచిస్తున్నాం. సమర్థులైన గూఢచారులను అన్ని వైపులకు పంపి గట్టి ప్రయత్నాలు చేస్తున్నాం స్వామి అని విఠలాచార్యులను చూడగానే సవినయంగా చెప్పాడు మహారాజు. ఇక ఏ ప్రయత్నాలు అవసరం లేదు, ఇదిగో చూడండి అంటూ విఠలాచార్యులు తన దగ్గరున్న చిత్రపటాన్ని మహారాజుకు అందించి, నా కుమార్తె వరలక్ష్మి చిత్రపటం ఇదే అన్నాడు. పటంలోని దివ్యసుందర రూపాన్ని తిలకించి మహారాజు విభ్రాంతుడయ్యాడు. తాను చూసిన తర్వాత దానిని మంత్రికి అందించి, సృష్టిలో ఇటువంటి అద్భుత సౌందర్యం ఉంటుందంటారా? మానవజాతిలో ఇంత అందగత్తలుంటారా అన్నాడు ఆశ్చర్యంతో. ఉన్నాడు గనకనే మంచివాళ్ళ కూడా దుర్బుద్ధులు పుట్టాయి. తల్లి విషం పెడితే, తండ్రి ధనికులకు అమ్మ చూపితే వారించగలవారెవ్వరు? యువరాజంతటి వాడికి దుర్బుద్ధి పుట్టింది. నా కుమార్తెను అతనే ఎక్కడో దాచాడు, అతనే పరారీ చేశాడు. ఈ ద్రోహకార్యం యువరాజు తప్ప ఇంకెవరిదీ కాదని తెలిసింది. మంత్రి మహారాజులిద్దరూ ఒకేసారి తెల్లబోయారు. సందేహం ఎందుకు? ఈ దారుణ కార్యం అతనే చేశాడు. గురునన్ను కూడా ఆలోచించక నన్నే వంచన చేశాడు. నా కుమార్తెను నాకు కాకుండా చేశాడు. తనకా అందగత్తపై మనసుంటే ఇదేనా పద్ధతి? తన కోరికను నాకు చెప్పవచ్చు, లేదా మీకు చెప్పవచ్చును. అప్పుడు పెద్దలమైన మనము ఒక క్రమ పద్ధతిని ఆలోచించి అతని కోరికను తీర్చమా? యువరాజంతటి వాడు నా కుమార్తెను కోరితే నేను కాదనగలనా? ఈ కుట్ర, ఈ నీచ కార్యం యువరాజుకు తగిందేనా అని విఠలాచార్యులు తీవ్రంగా మాట్లాడుతుంటే కూడా ఉన్న కోలాహలం గజగజ వణికిపోతున్నాడు.
యువరాజు గురువులు ఊహించినంత ద్రోహం చేసి ఉండలేదని చెప్పాలనుకున్నాడు. కానీ అప్పుడు అతనికి అంత ధైర్యం లేకపోయింది. భయం వల్ల మాట్లాడలేకుండా ఉన్నాడు. యువరాజు విజయకుమార్ అతి బుద్ధిమంతుడని, వివేకవంతుడని ప్రఖ్యాత పొందినవాడు కదా, అటువంటి నీచకార్యం చేస్తాడా అని మంత్రి అడగ్గా, చేశాడు, లేకుంటే నా కుమార్తె చిత్రపటం అతని దగ్గర ఉండడానికి ఏమిటి కారణం అని విఠలాచార్యులు తీక్షణంగా అడిగాడు. మీ కుమార్తె చిత్రపటం యువరాజు దగ్గరుందా? అది మీరెలా కనుగొన్నారు అని మహారాజు ఆశ్చర్యంగా అడిగిన మీదట, ఇదిగో ఈ చిత్రపటాన్ని యువరాజు దగ్గర నుంచి తెచ్చి నాకు అందించిన వాడి కోలాహలం, అడగండి వాడే చెబుతాడు అన్నాడు విఠలాచార్యులు. ఏం జరిగింది నిజం చెప్పు అని మహారాజు భరించలేని హృదయవేదన పొందుతూ అడిగినందుకు కోలాహలం కంపించే శరీరంతో, యువరాజు దుర్మార్గం చేయలేదు, ఆ చిత్రపటాన్ని అతను చిత్రించాడంతే. బహుమతిని పొందుదామని యువరాజుల చిత్రశాలలోంచి దాన్ని నేనే పట్టుకొచ్చాను అన్నాడు తడబడుతూ. యువరాజే దీనిని చిత్రించిన మాట, ఇది అతని చిత్రశాలలోనే దొరికిన మాట నిజమన్నమాట అని మహారాజు మళ్ళీ అడిగాడు. కోలాహలం అవునని తల ఊపాడు. ఆ కన్యతో ఎటువంటి సంబంధం లేకపోతే యువరాజు ఆమె రూపచిత్రాన్ని ఎందుకు రాస్తాడు? గురువులు ఊహించిన దాంట్లో పొరపాటేమీ ఉండదు. ఛీ, యువరాజు ఎంత నీచకార్యం చేశాడు! రాజవంశానికి అంతటికీ అవమానం. మంత్రి, గురుకుమార్తెను తను స్వాధీనంలో పెట్టుకుంటే తక్షణమా కన్యను గురువులకు అప్పగించి క్షమాపణ కోరవలసిందని యువరాజుకు ఆజ్ఞలు పంపు. లేక యువరాజు ఇంకా వక్రమార్గమునే అవలంబిస్తే ప్రజా సమక్షంలో విచారణ జరిపి యువరాజును శిక్షించవలసి ఉంటుందని తెలుపుడు చేయి. చట్టమన్నది రాజులకొకటి బికారులకొకటి ఉండదు కదా. అపరాధి ఎవరైనా శిక్ష పొందవలసిందే అని సహించలేని అవమానంతో, భరించలేని హృదయ వేదనతో మహారాజిక అక్కడ ఉండలేక లోనికి వెళ్ళిపోయాడు. భరద్వాజ మహారాజుకు రామారామి యాభై ఏళ్ళు. ఆయనకు ముప్పై ఐదవ ఏట భార్య చనిపోతే తిరిగి వివాహం చేసుకోకుండా యువరాజు ప్రాజ్ఞుడయ్యే వరకు వేచుండి అప్పుడు అతనికి వివాహం చేసి రాజ్యభారమును అప్పగించి తాను విశ్రాంతిగా కాలం గడపడానికి ఏక నిశ్చయంతో ఉంటే, తీరా ఆ శుభ సమయం వచ్చినప్పుడు అందుకు అవాంతరమేగాక తీరని అవమానం కూడా వచ్చిపడ్డందుకు ఆయన హృదయం ఎంత వికలమైందో, ఆయన ఆశలెంత నిరాశలయ్యాయో ఆయనకే తెలుసు. తన కొడుకు ఒకవేళ గురు కుమార్తెపై మనసు కలిగి ఉన్నప్పటికీ అటువంటి అక్రమ పద్ధతి అవలంబించుటకు ఆయన ఎక్కువగా గ్రహించరు. మహారాజులెందరో తమ కుమార్తెల్నిచ్చి సాంప్రదాయ సిద్ధంగా వివాహం జరిపించడానికి కుతూహలపడుతుంటే గురువుల కుమార్తెను అపహరించడం ఎంత నీచి కార్యం! ఆమె జగదేక సుందరైతే కావచ్చు, తానామెను ఎంతగానైనా ప్రేమించుండొచ్చు. అందుకు అవలంబించిన పద్ధతి ఎంత దుర్మార్గమైందా అని మహారాజు ఎంతైనా ఖేదమును పొందుతున్నాడు. గురువులకు చేసిన వాగ్దానం అనుసరించి తన కొడుకును తానే శిక్షించవలసి వచ్చినందుకు ఆయన ఎంతైనా దుఃఖపడుతున్నాడు.
తల్లిలేని బిడ్డను ఇంతవరకు సాకి తను తిరిగి వివాహం చేసుకుంటే తన ఏకైక పుత్రుడికి న్యాయం జరగదేమోనని శంకించి చేసిన త్యాగానికి, పెట్టుకున్న ఆశయాలకు తలవంపులే ఫలితమైనందుకు ఆ మహారాజు అభిమానంతో అధోలోకానికి కుంగిపోవాల్సి వచ్చింది. ఈ విషయం తెలిసినప్పటి నుంచి ఆయనకు యువరాజు ముఖం చూడ్డానికైనా మనస్కరించడం లేదు. వంశానికి అవమానం తెచ్చినవాడు కొడుకైనా పరమ శత్రువే కదా అని ఆయన ఆవేశపూరితుడయ్యాడు. మహారాజులకు కలిగిన ఆ ఆవేశం ఎటువంటి భయంకర ప్రళయాన్ని సృష్టిస్తుందో ఎవరు చెప్పగలరు?